నిజమైనస్నేహం కథ. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కొప్పోలు గ్రామంలో సూరయ్య, చుక్కమ్మ అనే దంపతులు ఉండేవారు. వ్యవసాయం వీరి జీవనాధారం. 5 ఎకరాల పొలంలో పంటలు పండించుకుంటూ ఉన్నంతలో అన్యోన్యంగా సుఖంగా ఉండేవారు. చాలా కాలానికి వారికి లేకలేక ఒక మగపిల్లాడు పుట్టాడు. ఆ పిల్లాడికి రామచంద్రుడు అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. రామచంద్రుడికి 5 ఏళ్ల వయస్సు రాగానే తమ ఊరి బడిలో చేర్పించి 5వ తరగతి వరకు చదివించారు తల్లిదండ్రులు. ఆ తరువాయి తమ ఊరికి సమీపంలోనే ఉన్న పంచాయతీ జిల్లేళ్లలో ఉన్నత పాఠశాలలో చేర్పించి 10వ తరగతి వరకు చదివించారు. ఆపై మండలం చాపాడులో ఇంటర్మీడియట్ చేరి ఉత్తీర్ణతను సాధించాడు రామచంద్రుడు. ఉన్నత చదువుల కోసం తమ ఊరికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పురపాలక సంఘమైన మైదుకూరులో డిగ్రీ, 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరపాలక సంస్థ అయిన కడపలో పీజీ పూర్తి చేసి అల్లగుత్తి ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా స్థిరపడ్డాడు రామచంద్రుడు. రామచంద్రుడికి చిన్నప్పటి నుండి స్నేహం అంటే ప్రాణమిచ్చేవాడు. రామచంద్రుడి దృష్టిలో స్నేహానికి గొప్ప విలువ ఉంది. అన్ని బంధాల కన్నా స్నేహబంధానికి ప్రథమ ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఇచ్చేవాడు. చిన్నప్పటి నుంచి రామచంద్రుడు తన స్నేహితులతోనే పొద్దస్తమానం గడిపేవాడు. ఆ విధానాన్ని రామచంద్రుడు తాను పెద్దయ్యాక కూడా, పెళ్ళయ్యాక, బిడ్డల తండ్రయ్యాక కూడా చెక్కు చెదరకుండా, క్రమం తప్పకుండా, తూచా తప్పకుండా కొనసాగించాడు. రామచంద్రుడికి చాలామంది స్నేహితులు ఉన్నారు. కేజీ నుంచి పీజీ వరకు ప్రతి తరగతిలోనూ స్నేహితులు ఉన్నారు. అందరి పట్ల అభిమానం ఉంది. అయితే అందరిలో అతి ముఖ్యమైన వారు 5గురు. రమేష్, రాజేష్, సురేష్, రూపేష్, భూపేష్లపై మితిమీరిన అభిమానం ఉంది. బడి వదలగానే వీరిని ప్రతిరోజూ కలిసి ఒక్కొక్కరి దగ్గర ఓ అర్ధగంట ముచ్చట్లతో గడపందే ఇంటికి వచ్చేవాడు కాదు. రామచంద్రుడికి చిన్నప్పుడే తన తండ్రి సూరయ్య స్నేహితులంటే అభిమానం ఉండొచ్చు గాని మరీ ఇంత అతి ప్రేమ ఉండకూడదు, ఒక్కొక్కసారి అది చెడుకు దారితీస్తుంది అని చెప్పేవాడు. అయితే రామచంద్రుడు ఈ విషయంలో తండ్రి మాటను వినేవాడు కాదు. కానీ పెళ్ళై బిడ్డల తండ్రయ్యాక కూడా స్నేహితుల వద్దే ఎక్కువ సమయం గడుపుతూ ఏ అర్ధరాత్రికు ఇంటికి రావడం వల్ల భార్యా బిడ్డలు చాలా ఇబ్బందికి గురవుతూ వచ్చారు.
రామచంద్రుడు ఇంటికి వచ్చేవేళకు పిల్లలు నిద్రపోతూ ఉంటారు. మళ్లీ రామచంద్రుడు ఉదయాన్నే లేచి తొందరగా స్కూలుకు పోకపోతే బస్సు తప్పిపోతుందని పిల్లలు నిద్ర లేవక మునిపే పోతూ ఉంటాడు. దాంతో పిల్లలు తండ్రిపై బెంగపెట్టుకున్నారు. పిల్లలు తల్లిని పట్టుకొని, నాన్న ఏడమ్మా, నాన్నను చూడాలి, నాన్నతో మాట్లాడాలి, నాన్నతో ఆడుకోవాలి అని రోజు మారాం చేస్తూ ఉండేవారు. భర్తకు పిల్లల విషయం చెప్పి త్వరగా పొద్దు ఉండగానే రమ్మని బతిమాలుకుంది. ఆమె భంగపోవడం తప్ప అతను ససేమిరా కుదరదు అన్నాడు. ఇక ఎక్కడికి కాకపోయేసరికి అత్తామామలతో చెప్పుకొని, ఎలాగైనా మీ కొడుకును త్వరగా ఇంటికి వచ్చేటట్లు చూడండి మావయ్య అని చెప్పుకుంది. ఏదో ఒక ఉపాయం ఆలోచించి కొడుకును త్వరగా ఇంటికి వచ్చేటట్లు చూడాలి అని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు సూరయ్య. ఒక ఆదివారం రోజు కొడుకు రామచంద్రుణ్ణి దగ్గరకు పిలిచి, రామచంద్ర, నువ్వు స్నేహానికి చాలా విలువ ఇచ్చి నీ స్నేహితుల్ని అభిమానిస్తావు కదా, అట్లే నీ స్నేహితులు కూడా నిన్ను అభిమానిస్తారా అని అడుగుతాడు సూరయ్య. అందుకు రామచంద్రుడు, నా స్నేహితులు నేను వారిని అభిమానించేదానికంటే వారే నన్ను ఎక్కువగా అభిమానిస్తారు అని అనే కంటే ప్రాణమిస్తారు అనాలి అంటాడు తండ్రి సూరయ్యతో గర్వపడుతూ. అంటే నీ స్నేహితుల్లో నిజమైన స్నేహితులు ఉన్నారు అంటావు. అయితే నీ స్నేహితులకు ఒక పరీక్ష పెట్టు. ఆ పరీక్షలో నెగ్గుతారో లేదో తెలిసిపోతుంది. నిజమైన స్నేహితులు ఎవరో తేలిపోతుంది అన్నాడు సూరయ్య. స్నేహం విషయంలో ఎటువంటి పరీక్ష పెట్టినా నా స్నేహితులు 100కి 100% నెగ్గుతారు. ఈ విషయంలో నాకు ఎలాంటి అనుమానమూ లేదు అని రామచంద్రుడు ధీమాగా అంటాడు. అయితే నిజమైన మిత్రుడెవరో పరీక్ష పెట్టి తెలుసుకో. ఆ పరీక్షలో నెగ్గిన అసలు సిసలైన స్నేహితుడెవరో తెలుసుకుని తుక్కునంతా వదిలేసి అసలైన స్నేహితుడితోనే స్నేహం చెయ్యి అని చెబుతాడు తండ్రి. సరే, ఏ పరీక్ష పెట్టమంటావు నాన్న అడుగుతాడు రామచంద్రుడు. నీ రెండు పాదాలకు దట్టంగా బురద పూసుకుని నీ స్నేహితుల ఇళ్లలోకి పో. ఎవరైతే నిన్ను చూసి అసహించుకుని చీదరించుకుంటారో వారు ఉత్తుత్తి స్నేహితులు. ఎవరైతే నిన్ను చూసి అరే మిత్రుడు ఏదో ఖయాల్లో ఉండి బురద తొక్కొచ్చాడు అనుకుని కాళ్లకు నీళ్లు ఇచ్చి ఆదరిస్తారో వారు నిఖార్సైన స్నేహితులు. వారితోనే స్నేహం చెయ్యి రామచంద్ర. ఉపాయం వివరించుతాడు సూరయ్య. అలాగే చేసి నా స్నేహితులు ఎంత గొప్పవారో, స్నేహానికి ఎంతగా ప్రాణమిస్తారో నిరూపిస్తాను.
తండ్రితో స్థిరంగా పలికాడు రామచంద్రుడు. ఇంకే నిరూపించు, తండ్రి రెచ్చగొట్టినట్లు అన్నాడు. రామచంద్రుడు, ఈరోజు నా స్నేహితుల సత్యసంధతను నిరూపించాలి, మా నాన్నకు కళ్ళు తెరిపించాలి అనే కృత నిశ్చయంతో హుటాహుటిన స్కూలుకు పోయాడు. సాయంత్రం స్కూలు వదలగానే సరాసరి స్నేహితుల ఇళ్లకు పోతూ మార్గ మధ్యలో ఒక బురద మడిలో దిగి కాళ్లకు బురద పూసుకున్నాడు. ముందుగా అందరికంటే మిన్నగా ప్రాణ స్నేహితుడిని తాను నమ్మిన రమేష్ ఇంటికి పోయి బురద కాళ్లతో ఇంట్లోకి ప్రవేశించాడు. రమేష్ బురద కాళ్లతో వచ్చిన రామచంద్రుడిని చూసి, నువ్వు మనిషివా పశువా? బురద కాళ్లతో ఇంట్లోకి వస్తావా? ఇది మనుషులున్న ఇల్లు అనుకున్నావా, పశువుల కొట్టామనుకున్నావా? అయినా రోజూ మా ఇంటికి వస్తావు, నీకు ఇంకేం పనిలేదా? దాటు నా ఇల్లు అని కసురుకున్నాడు రమేష్. దాంతో రామచంద్రుడు నిర్ఘాంతపోయి, వీడేనా ఇలా అంటున్నది, నిజమైన స్నేహితులనుకున్నానే అనుకుంటూ విస్మయంతో విపరీతంగా చింతించాడు రామచంద్రుడు. అదే ఊపులో పోయి రెండోవాడైన రాజేష్ ఇంటిలోకి బురదకాళ్లతో వచ్చి నిలిచాడు. అరే అరే, నీకు బుద్ధుందా? జంతువులా బురదకాళ్లతో ఇంట్లోకి వచ్చావు, పనికి మాలిన వెధవా, ముందు నువ్వు బయటికి పోరా అంటూ తీవ్ర పదజాలంతో గద్దించాడు రాజేష్. వాని మాటలు వినగానే అవాక్కై తన నమ్మకం వమ్మైనందుకు బాధపడుతూ వెళ్ళిపోయాడు రామచంద్రుడు. మూడోవాడు సురేష్ బురదకాళ్లతో వాడి నడింట్లోకి వచ్చి నిలబడ్డాడు. వాణ్ణి చూసి చీదరించుకొని అసహ్యంగా తిట్టిపోసి ఇంట్లో నుంచి బయటకు నెట్టేశాడు సురేష్. విభ్రాంతికి గురై అక్కడి నుంచి అత్యంత విచారంతో వెళ్ళిపోయాడు రామచంద్రుడు. ఇక నాలుగోవాడు రూపేష్. వాడింటికి అనుమానపడుతూ ఇంట్లో అందరూ సరదాగా ఉండగా బురదకాళ్లతో ఇంట్లోకి అడుగుపెట్టాడు రామచంద్రుడు. అలా చూసిన రూపేష్, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నీకు తిక్కపట్టిందా లేక ఎర్ర లేచిందా? తెలివి తక్కువ మూర్ఖ, గెటౌట్ రాస్కెల్ అని వాకిలి అవతలకి రామచంద్రుణ్ణి తోశాడు రూపేష్. తీవ్రమైన అవమాన భారంతో తల దించుకుని వెళ్ళిపోయాడు రామచంద్రుడు. ఏమిటి నా స్నేహితులు ఇంతటి అధములు? కేవలం బురదకాళ్ళతో ఇంట్లోకి వచ్చినంత మాత్రాన ఇంత ఘోరంగా అమానుషంగా అవమానిస్తారా? ఇదేనా స్నేహానికి వీళ్ళిచ్చే విలువ అని ఆశ్చర్యపోతూ అంతులేని విచారానికి గురవుతూ, ఇక చివరి స్నేహితుడు భూపేష్, వాడి విషయం తేల్చుకుందాం అని భూపేష్ ఇంటికి బయలుదేరాడు రామచంద్రుడు. భూపేష్ ఇంట్లో అందరూ భోజనానికి కూర్చున్న సమయంలో బురదకాళ్లతో ఇంట్లోకి వస్తాడు రామచంద్రుడు. అది చూసిన భూపేష్, అతని భార్య భూదేవి ఇద్దరూ కంగారు పడి రామచంద్రుడి దగ్గరకు వస్తారు.
ఏరా రామచంద్ర, కాళ్లకు బురదయింది, చూసుకోనంతగా ఏం ఆలోచిస్తున్నావురా అని ఆత్మీయంగా అడిగాడు భూపేష్. నీకేమైందన్నా, ఏం బాధ వచ్చింది నీకు? అంతగా అయితే మేమంతా లేమా అన్నా అంటూ బాధపడిపోయింది భూదేవి. ఇద్దరు భార్యాభర్తలు రామచంద్రుని బాత్రూంలోకి తీసుకుని పోయి భార్య చెమ్ముతో నీళ్లు పోస్తూ ఉంటే భర్త మిత్రుని కాళ్లు కడిగాడు. అప్పుడు రామచంద్రుడికి భూపేష్లో కుచేలుని కాళ్లు కడిగి నీళ్లు తలమీద జల్లుకున్న శ్రీకృష్ణుడు కనిపించాడు. రామచంద్రుణ్ణి కుర్చీలో కూర్చోబెట్టి భోజనం పెట్టారు భూపేష్ దంపతులు. ఏదో ఖయ్యాల్లో బురద చూసుకోకుండా ఇంట్లోకి వచ్చానమ్మా, ఏమనుకోవద్దమ్మా విచారపడుతున్నట్లు అన్నాడు రామచంద్రుడు. అయ్యో అదేమీ లేదులే అన్నా, దాని గురించి నువ్వేమీ విచారించుకు అంది భూదేవి ఎంతో ఆదరంగా. మనకు మనకు ఏముందిలేరా రామచంద్ర, ఈ విషయంపై ఇంకేమీ ఆలోచించుకు చిరు కోపంగా అన్నాడు భూపేష్. సంతృప్తిగా ఇంటికి పోయిన రామచంద్రుడు తల్లిదండ్రులకు జరిగిన విషయమంతా చెప్పి, నాన్న నువ్వు చెప్పినట్లు స్నేహితులంతా నిజమైన స్నేహితులు కాదు నాన్నా. ఇన్నాళ్ళు నేను మాయలో ఉన్నాను. ఎక్కడో ఒక్కడు ఉంటాడు నాన్న నిజమైన స్నేహితుడు. అటువంటి స్నేహితుణ్ణి కలిగి ఉండడం అదృష్టం. నాకు అలాంటి స్నేహితుడు భూపేష్ ఉండడం నా అదృష్టం నాన్న అంటూ నిజమైన స్నేహితుణ్ణి కనుగొన్నందుకు మహదానందపడుతూ అన్నాడు రామచంద్రుడు. తళుకు బెళుకు రాళ్లు తట్టెడున్ననేమి, నిక్కమైన నీరమొక్కటి చాలు అన్నారు పెద్దలు. కాబట్టి నిజమైన స్నేహితుడు ఒక్కడున్నా చాలు రామచంద్ర అన్నాడు సూరయ్య కొడుకు నిజం తెలుసుకున్నందుకు సంతోషపడిపోతూ. అప్పటి నుండి త్వరగా ఇంటికి వచ్చి భార్యాబిడ్డలతో ఆనందంగా గడుపుతూ వచ్చాడు రామచంద్రుడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.